Telugu Desam party ఎన్డీఏలో చేరుతోందా? ఎన్డీఏ వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరుతోందా? చంద్రబాబు ఢిల్లీ వెళ్లారా? ఢిల్లీ పెద్దలు వచ్చి చంద్రబాబును కలిశారా? ఇప్పుడు ఇదో ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. ముఖ్యంగా ఎల్లో మీడియా పొత్తులపై నడుపుతున్న కథనాలు నవ్వు పుట్టిస్తున్నాయి. అంతా BJP అవసరమే అన్నట్టు, TDP కి ఏ అవసరం లేనట్టు, BJP పెద్దల కోరిక మేరకే చంద్రబాబు పొత్తు పెట్టుకుంటున్నట్టు ఎల్లో మీడియా కథనాలు రాస్తుండడం విశేషం. గత ఎన్నికలకు ముందు TDP ఎన్డీఏ నుంచి బయటకొచ్చింది, BJP ని విభేదించింది. ప్రధాని మోదీకి వ్యతిరేకంగా చంద్రబాబు దేశవ్యాప్తంగా ప్రచారం చేశారు. సీన్ కట్ చేస్తే TDP కి ఆ ఎన్నికల్లో ఘోర పరాజయం ఎదురైంది. BJP కి అంతులేని మెజారిటీ దక్కింది. అప్పటి నుంచి చంద్రబాబు జాగ్రత్త పడ్డారు. చేసిన తప్పు తెలుసుకుని పార్టీకి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యులను BJP కి అప్పగించారు. అయినా సరే BJP కి కోపం తగ్గలేదు. గత నాలుగు సంవత్సరాలుగా దూరం పెడుతూనే ఉంది. ఇప్పుడు ఎన్నికల ముంగిట జాతీయ రాజకీయాల దృష్ట్యా TDP ని దగ్గర చేర్చుకునే ప్రయత్నాలు చేసింది. అది కూడా చంద్రబాబు ఎన్నో రకాల ప్రయత్నాలు చేయడంతోనే కాస్త కనికరించింది. అయితే ఇప్పుడు తెలుగుదేశం ఎన్డీఏలో చేరింది కేవలం BJP అవసరాల కోసమే అన్నట్టు ఎల్లో మీడియా వర్ణిస్తోంది. ముఖ్యంగా abn andhrajyothi అయితే ఈ విషయంలో చేస్తున్న ప్రచారం అతిగా అనిపిస్తోంది. జాతీయ స్థాయిలో చంద్రబాబు అవసరం ఉన్నట్టు, చంద్రబాబు లేనిది కేంద్ర ప్రభుత్వం నడవనట్టు లేనిపోని ప్రచారానికి ఆజ్యం పోస్తోంది. పొత్తుల విషయంలో లేనిపోని లెక్కలు చూపుతోంది. తొలుత నాలుగు అసెంబ్లీ, నాలుగు పార్లమెంట్ స్థానాలకు BJP ఒప్పుకున్నట్లు ప్రచారం చేసింది. పొత్తులో జాప్యానికి ఈ ప్రచారమే కారణమైంది. చంద్రబాబు తలకిందులై BJP ని ఒప్పించే ప్రయత్నం చేస్తే ఆంధ్రజ్యోతి మాత్రం అతిగా ప్రవర్తిస్తోంది. పొత్తుపై లేనిపోని అపోహలకు కారణమవుతోంది. లేనిపోని విశ్లేషణతో కామెడీ తరహా ప్రచారం చేస్తోంది. ఏబీఎన్ ఆర్కే అయితే చంద్రబాబు కోసం బట్టలు చింపుకుంటున్నట్టే కనిపిస్తోంది. ఇది నలుగురిలో నవ్వుల పాలవుతుంది. ఇక తేల్చుకోవాల్సింది ఆంధ్రజ్యోతి యాజమాన్యమే. ఒకవేళ BJP పొత్తు కుదుర్చుకున్నా ఆంధ్రజ్యోతి ప్రచారం మామూలుగా ఉండదు, మరింత అతిశయోక్తిగా మారుతుంది అనడంలో సందేహం లేదు.